హలో నమస్తే, నేను journalist ynr. ఆంధ్రప్రదేశ్లో తెలుగుదేశం పార్టీ, తెలుగుదేశం పార్టీ మీడియా ఇప్పుడు ఒకే ఒక్క ఎజెండాతో పనిచేస్తున్నాయి. ఆంధ్రప్రదేశ్లో ఎన్నికలు పూర్తయ్యాయి. రాజకీయ పార్టీలు ఎన్నికల్లో ప్రజల దగ్గరికి వెళ్ళి తమ ఎజెండా చెప్పాయి. ప్రజలు ఓట్లేశారు. ఓట్లన్నీ ప్రస్తుతం ఈవీఎం మిషన్లో నిక్షిప్తమై ఉన్నాయి. 4వ తారీఖున ఓటర్ల తీర్పు ఏంటో బయటికి రాబోతోంది. సో ఆంధ్రప్రదేశ్ ఎన్నికల సందర్భంగా ఎలక్షన్ కమిషన్ తమకు అనుకూలంగా బాగా పనిచేస్తుంది అని తెలుగుదేశం పార్టీ భావిస్తూ వచ్చింది. మొదట్లో కొంత తెలుగుదేశం పార్టీని ఎలక్షన్ కమిషన్ నిరాశపరిచినప్పటికీ రాను రాను మాత్రం తెలుగుదేశం పార్టీ కనుసన్నల్లో భారతీయ జనతా పార్టీ నాయకుల లేఖలకి స్పందిస్తూ ఎలక్షన్ కమిషన్ పనిచేసింది లాంటి ఇంప్రెషన్ కలుగుతోంది. ఎక్కడైతే ఆంధ్రప్రదేశ్లో గొడవలు జరిగాయో ఆ ప్రాంతాల్లో పోలీస్ అధికారులని, కలెక్టర్లని మార్చడానికి కారణమైంది కూటమి నేతల లేఖలు, కూటమి నేతల కంప్లైంట్లు. వాళ్ళ కంప్లైంట్లు బేస్ చేసుకుని అక్కడ అధికారులను మార్చారు. మార్చిన తరువాత ఎన్నికల రోజు అక్కడ చాలా పెద్ద ఎత్తున హింస జరిగింది. ఎన్నికల తర్వాత 2 రోజుల పాటు ఈ హింస కొనసాగింది. నిజానికి ఎలక్షన్ కమిషన్ ఫెయిల్యూర్ అవ్వడానికి కూటమి నేతలు రాసిన లేఖలు, అక్కడ అధికారుల ట్రాన్స్ఫరే కారణంగా చూడాల్సిన అవసరం ఖచ్చితంగా ఉంటుంది. ఆ 3 ప్రాంతాల మినహా రాష్ట్రంలో ఎక్కడా కూడా ఎలాంటి గొడవలు జరగలేదు అనేది కూడా కళ్ళకు కనపడుతుంది. ఈ నేపథ్యంలోనే అక్కడ గొడవలు చేయాలనే ఇంటెన్షన్ తోటే కూటమి నేతలు లేఖలు రాసి అక్కడ అధికారులను మార్పించారు అనే ప్రచారానికి ఎక్కువ బలం చేకూరుతుంది. చాలామంది దాన్ని నమ్మడానికి సంబంధించిన అవకాశం, అటువంటి ఎవిడెన్స్ కూడా కనపడుతోంది. సో ఆ తర్వాత అక్కడ గొడవల తర్వాత దానికంటే ముందు నుంచి కూడా ఎలక్షన్ కమిషన్ని ప్రధానంగా తెలుగుదేశం పార్టీ కావచ్చు, భారతీయ జనతా పార్టీ కావచ్చు కోరుతూ వస్తున్నమాట చీఫ్ సెక్రటరీని మార్చండి అని. డీజీపీని మార్చడంలో సక్సెస్ అయ్యారు కూటమి నేతలు. డీజీపీని మార్చడం ద్వారా అక్కడ అధికారులను 3 జిల్లాల్లో మార్చడం ద్వారా జరిగిన లబ్ధి ఏంటి అంటే కనపడట్లేదు. గతంలో ఎప్పుడూ లేని స్థాయిలో ఎన్నికల్లో హింస చూస్తున్నాం, ఎన్నికల తర్వాత హింస చూస్తున్నాం. సో డీజీపీని మార్చడం కావచ్చు, అక్కడ పోలీస్ అధికారులను మార్చడం కావచ్చు, ప్రయోజనం చేకూర్చిందా అంటే ఖచ్చితంగా చేకూర్చలేదన్న విషయం అర్థమవుతుంది. కానీ చీఫ్ సెక్రటరీ మార్పుకు సంబంధించి కూడా చాలా పెద్ద ఎత్తున డిమాండ్ చేస్తూ వస్తుంది తెలుగుదేశం పార్టీ. చీఫ్ సెక్రటరీని మార్చాలంటూ కోరుతూ వస్తుంది. చీఫ్ సెక్రటరీకి వ్యతిరేకంగా లేఖలు రాస్తూ వస్తుంది. సో తెలుగుదేశం పార్టీ ఇంటర్నల్గా రాసే లేఖల విషయం పక్కన పెడితే తెలుగుదేశం పార్టీ మీడియా చీఫ్ సెక్రటరీని దాదాపు 15-20 రోజులుగా చాలా పెద్ద ఎత్తున టార్గెట్ చేస్తూ వస్తుంది. ఎన్నికలకు వారం రోజుల ముందు నుంచే ఆయన్ని మరీ ముఖ్యంగా టార్గెట్ చేస్తూ వస్తుంది. చీఫ్ సెక్రటరీని మార్చాలంటూ డిమాండ్ చేస్తూ వస్తుంది. చీఫ్ సెక్రటరీకి వ్యతిరేకంగా అనేక కథనాలు రాస్తూ వస్తుంది. పెన్షన్ల పంపిణీకి సంబంధించిన అంశం కావచ్చు, ఆ తర్వాత పేదలకు 14,000 కోట్ల రూపాయల వాళ్ళ అకౌంట్లో వేసే అంశానికి సంబంధించి కావచ్చు, ఆ తర్వాత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన కాంట్రాక్టర్లకి చాలా పెద్ద ఎత్తున డబ్బులు ఇచ్చారంటూ ప్రచారం చేస్తూ ఉండడం కావచ్చు, చాలా పెద్ద ఎత్తున సిఎస్ టార్గెట్గా తెలుగుదేశం పార్టీ మీడియా వార్తలు రాస్తూ వస్తుంది. సో ఇప్పుడు కూడా ఎన్నికలు ముగిసిన తర్వాత కూడా సిఎస్ని అదే స్థాయిలో టార్గెట్ చేస్తుంది. ఎన్నికలు ముగిసిన తర్వాత సిఎస్ని టార్గెట్ చేయాల్సిన అవసరం ఏముంది అంటే ఎన్నికల కౌంటింగ్ నాటికి సిఎస్ ఉండకూడదు.
ఎన్నికల కౌంటింగ్ రోజు నాటికి ఈ cs jawahar reddy ఉండకూడదు, కొత్త వ్యక్తిని తెచ్చుకోవాలి, కొత్త పర్సన్, తాము అనుకున్న పర్సన్ ఆ సీట్లో ఉండాలి అని కూటమి నేతలు కోరుకుంటున్నారు. దానిలో భాగంగానే గడిచిన 3-4 రోజులుగా మరీ ముఖ్యంగా చాలా పెద్ద ఎత్తున ఆయన్ని పర్సనల్ టార్గెట్ చేస్తూ వార్తలు రాస్తూ వచ్చారు. ఏం పర్సనల్ టార్గెట్ చేస్తూ వచ్చారు? ఆయన విజయవాడ దగ్గరలోని ఓ లేక్లో కొంతమంది అధికారులతో కలిసి రహస్యంగా సమావేశమయ్యారు అని వార్త రాశారు. ఆ తర్వాత విశాఖపట్నంకి వెళ్ళి రహస్యంగా అక్కడ కొంతమందిని కలిసి వచ్చారు, అక్కడేదో లెక్కలు సెటిల్ చేసుకున్నారు అంటూ రాస్తూ వచ్చారు. చీఫ్ సెక్రటరీ సంబంధించి ఇటువంటి వార్తలు రాస్తూ వస్తున్నప్పటికీ, చాలా ఫిర్యాదులు చేస్తూ ఉన్నప్పటికీ కూడా ఎన్నికల కమిషన్ ఆయనపైన చర్యలు తీసుకోకపోవడంతో, ఎన్నికల కమిషన్ చర్యలు తీసుకోవడానికి సంబంధించిన ఎవిడెన్స్ ఎలక్షన్ కమిషన్కి సబ్మిట్ చేయడంలో తెలుగుదేశం పార్టీ ఫెయిల్ అవుతూ ఉండడంతో చీఫ్ సెక్రటరీగా jawahar reddy గారు కంటిన్యూ అవుతున్నారు. ఈ నేపథ్యంలోనే మరొక వార్త వండారు కొద్ది రోజుల క్రితం, 2-3 రోజుల క్రితం. ఏంటంటే చీఫ్ సెక్రటరీ chandrababu నాయుడు గారికి టచ్లో పోయారు అని రాశారు. సో చీఫ్ సెక్రటరీ chandrababu నాయుడు గారితో టచ్లో పోయారు. సో ఆయన కూడా అర్థమైపోయింది ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వం రాబోతుంది అనే విషయం. అందుకోసం ఆయన chandrababu నాయుడు గారికి టచ్లో ఉన్నారు అంటూ మరో వార్తా కథనాన్ని వండి వార్చారు. సో అది అయినప్పటికీ వాళ్లకు చీఫ్ సెక్రటరీ వాళ్ళ కంట్రోల్లోకి రాకపోవడమా, లేకపోతే చీఫ్ సెక్రటరీకి సంబంధించి ఆయన పైన ఉన్న ఇంకా కోపం తీరలేదో తెలియదు, కానీ ఎన్నికల నాటికి ఆయన లేకుండా చూడడం అనే సింగిల్ పాయింట్ ఎజెండాతో ప్రస్తుతం తెలుగుదేశం పార్టీ, తెలుగుదేశం పార్టీ మీడియా పనిచేస్తున్న వాతావరణం కనపడుతుంది. దానిలో భాగంగానే సీఎస్ని వ్యక్తిగతంగా టార్గెట్ చేస్తూ ఆయన వందల కోట్ల రూపాయల విలువైన కుంభకోణం చేశారంటూ మొదలుపెట్టారు. ఈ రోజు నుంచి విశాఖపట్నంలో 2000 కోట్ల రూపాయల విలువ చేసే భూమిని చీఫ్ సెక్రటరీ ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో ఆయనకు ఆయన రిజిస్ట్రేషన్ చేసుకున్నారు అని రాస్తూ ఉన్నారు. భూముల కేటాయింపుకు సంబంధించిన అంశం కేబినెట్ తీర్మానం లేకుండా, అసైన్ కమిటీ అప్రూవల్ చేయకుండా భూముల కేటాయింపు ఏ రకంగా జరుగుతుందనే మినిమం కామన్ సెన్స్ కూడా లేకుండా వార్తలు రాస్తూ ఉన్నారు. 2000 కోట్ల రూపాయల విలువైన అసైన్డ్ భూముల్ని చీఫ్ సెక్రటరీ తన కొడుకు పేరు మీద రాయించుకున్నారు అనేది ప్రస్తుతం తాజాగా వస్తున్న ఆరోపణ, తాజాగా తెలుగుదేశం పార్టీ మీడియా రాస్తున్న వార్తలు. సో ఈ వార్తలు నిజముందా కాదా మిగతా ప్రపంచం అంతా తెలుసుకోవడానికి సమయం పడుతుంది. ఈలోపు ఆయన పైన వేయాల్సినంత బురద వేసేద్దాం, ఆయన పైన రకరకాల కంప్లైంట్ చేసేద్దాం, కౌంటింగ్ నాటికి ఆయన లేకుండా చేద్దాం. కౌంటింగ్ నాటికి ఆయన లేకుండా ఉంటే పూర్తిగా సిస్టమ్ మన కంట్రోల్లో ఉంటుంది. ఆ 3 జిల్లాల్లో ఎన్నికల రోజు, ఎన్నికల తర్వాత రోజు ఏ రకమైన పరిస్థితి అయితే క్రియేట్ చేశామో కౌంటింగ్ రోజు కూడా మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా అదే పరిస్థితి క్రియేట్ చేయాలని మరి వాళ్ళు అనుకుంటున్నారా, రీజన్ ఏంటో తెలియదు. కానీ చీఫ్ సెక్రటరీని మార్చడం పైన, చీఫ్ సెక్రటరీని తొలగించడం పైన చాలా పెద్ద ఎత్తున ఒత్తిడి, లేఖలు, అటువంటి వార్తలు ప్రసారం చేస్తూ వస్తుంది Telugu Desam party media and Telugu Desam party.